భోగేశ్వరాలయం సిద్దిపేట జిల్లా కేంద్రంలో సిరిసిల్లాకి వెళ్లే దారిలో ఉన్న ఈ ఆలయం రాష్ట్రకూటుల కాలంలో జైన బసదిగా ఉండేది. ఇప్పుడు మనం చూస్తున్నది రాష్ట్రకూటుల కాలం నాటి జైన బసది.
చేతులారా మ్రొక్కి శరణంటినో తల్లి, వరకల్పవల్లి శరణంటినో తల్లి.
కళ్యాణి చాళుక్యుల కాలం నాటికి ఈ ఆలయం వెనకాలే భోగేశ్వర త్రికూటాలయం నిర్మితమైనది. అలనాడు ఎందరెందరో మహానుభావులచే పూజలు అందుకొని ఒక వెలుగు వెలిగిన ఈ భోగేశ్వరాలయం నేడు శిథిలమై వెలవెలబోతుంది.
శివనామమా నా నాభి నుండి మొదలైన గణపతి నా గుండె కోవెల నఖండ దివ్య జ్యోతి, నా కంఠ కంటికను కదిలించు శబ్దమా, నా నాల్కపై దివ్య రసగలవాగ్దేవి శివనామమా.
ప్రస్తుతం ఈ పురాతన ఆలయానికి పక్కనే నూతన శివాలయాన్ని నిర్మించి అందులో స్వామివారి పూజలైతే చేస్తున్నారు. ఈ త్రికూటాలయంలో కూడా మిగిలి ఉన్న ఒక్కనొక్క శివాలయంలో నేటికి పూజలు జరుగుతున్నాయి. చారిత్రక ప్రాధాన్యమున్న ఆలయాలు, శిల్పాలు, ప్రదేశాలను తప్పకుండా సందర్శించండి. వాటిని మన చారిత్రక, సాంస్కృతిక, సామాజిక వారసత్వ సంపదగా గుర్తించండి మరియు అలాంటి వాటి పరిరక్షణకై మీ వంతు కృషి చేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి మరియు షేర్ చేయండి.
శివనామమా నీకు చేతులారా మ్రొక్కి శరణంటినో తల్లి, వరకల్పవల్లి శరణంటినో తల్లి.
ఇలాంటి మంచి మంచి చారిత్రక ఆలయాల విశేషాల కొరకు నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే లైక్స్, కామెంట్సే నాకు మరిన్ని చారిత్రక ప్రదేశాల సందర్శనకు ప్రోత్సాహకాన్ని ఇస్తాయి. శుభమస్తు.
శృతుల.